చంద్రగ్రహణము భాద్రపద పూర్ణిమ అంటే ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో సెప్టెంబర్ నెలలో ఆదివారం ఏడవ తారీఖు రాత్రి తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకు ఈ గ్రహణం ప్రారంభమై అర్ధరాత్రి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలకు ఈ చంద్రగ్రహణం పూర్తవుతుంది. కాబట్టి ఈ రాహుగ్రస్త చంద్రగ్రహణము తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకు పడుతుంది. కాబట్టి తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాల తర్వాత పట్టు స్నానం చేయాల్సి ఉంటుంది. ఇక విడుపు స్నానము ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాల తర్వాత మాత్రమే విడుపు స్నానం చేయాలి. మళ్ళీ అర్ధరాత్రి ఒకటిన్నరకు స్నానం చేసి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని అప్పుడు దేవుడికి దీపారాధన చేసి నైవేద్యం సమర్పించి అర్ధరాత్రి వేళలో పూజ చేయలేం కదా. ఎలా అంటే మీరు ఉదయం ఒక ఆరు గంటల లోపల స్నానం చేసుకొని ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని ఇంటి ముందు ఆ ముగ్గు పెట్టుకొని దేవుడి యొక్క ఫోటోలంతా కూడా తుడి చందము అరగదీసి గంధ బొట్లు కుంకుమ బొట్లు పెట్టి దేవతా విగ్రహాలంతా కూడా చింతపండుగా తోముకొని మీరు ప్రాతకాలంలో సూర్యోదయం అయ్యే సమయానికి కుటుంబ సభ్యులందరూ స్నానం చేసి భగవంతుణ్ణి పూజ చేసుకోండి. ఈ పురుషులైతే పట్టు స్నానము తల స్నానం చేయాలి, విడుపు స్నానము తల స్నానం చేయాలన్నమాట. స్త్రీలకు ఈ నియమం లేదు. స్త్రీలు ఎప్పుడు పడితే అప్పుడు తల స్నానం చేయకూడదు. ఈ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. ఏవైనా విశేషమైనటువంటి పూజలు ఉన్నటువంటి సమయంలో పర్వదినాల్లో మాత్రమే స్త్రీలు తలస్నానం చేయాలి. మామూలుగా చంద్రగ్రహణం పట్టినప్పుడు కూడా ఒంటికి స్నానం చేస్తే సరిపోతుంది, తలస్నానం చేయవలసినటువంటి అవసరం లేదు. మీరు కావాలంటే మరుసటి రోజు చంద్రగ్రహణం అయిపోయిన తర్వాత ప్రాతకాలంలో తలకు స్నానం చేసుకొని ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని భగవంతుడి పూజ చేసుకోవచ్చు. ముఖ్యంగా ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. ఈ రాహుగ్రస్త చంద్రగ్రహణము రాత్రి తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకు పడుతుంది కదా. మీరు సాయంత్రం అంటే ఒక నాలుగు నాలుగున్నరకి భోజనం తినేసేయండి. గ్రహణం పట్టడానికంటే ఆరు గంటల ముందే భోంచేసేసేయాలి. రాత్రి ఎనిమిదిన్నరకు తొమ్మిది గంటలకు మేము భోజనం తింటామంటే కుదరదు. మరుసటి రోజు కుటుంబ సభ్యులందరూ కూడా ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని ఆ స్నానం చేసిన తర్వాత మాత్రమే భోంచేయాలి, అంటే టిఫిన్ తినాలి. గ్రహణం పూర్తయిన తర్వాత స్నానం చేయకుండా కాఫీ తాగడము, టీ తాగడం, కనీసం నీళ్లు తాగడం కూడా చేయకూడదు. అది అంత మంచిది కాదు అని ఋషులు మనకు ఏనాడో చెప్పి ఉన్నారు. ఇక గ్రహణ సమయంలో ఇంట్లో ఉన్నటువంటి గ్రహణం పట్టడానికంటే ముందే దర్భ ఈ బియ్యం డబ్బాలో, అదేవిధంగా పోపుల డబ్బాలో, పాలు, పెరుగు, పచ్చడి ఈ పదార్థాల్లో అంతా వేసేసేయాలి. ముఖ్యంగా గ్రహణం పట్టినటువంటి రోజు వండినటువంటి పదార్థాలు అన్నం కావచ్చు, సాంబార్ కావచ్చు, కూరలు కావచ్చు, పప్పు కావచ్చు, ఇవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేసి అలా తినకూడదు. గ్రహణం రోజు వండినటువంటి ఆహారాలన్నీ కూడా మరుసటి రోజు తినకూడదు. గ్రహణం పూర్తయిన తర్వాత స్నానం చేసుకుని ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుని భగవంతుడికి పూజ చేసి ఆ తర్వాత మీరు వంట చేసుకుని దాన్ని కుటుంబ సభ్యులందరూ స్వీకరించాలి. మనం బియ్యం డబ్బాలో, పోపుల డబ్బాలో, ఈ పచ్చళ్ళలో వేసినటువంటి దర్భ ఎప్పుడు తీసేయాలి అంటే మరుసటి రోజు స్నానమైన తర్వాత భగవంతుడికి పూజ చేసిన తర్వాత ఆ దర్భలన్నీ కూడా తీసేసి ఎవరు తొక్కనటువంటి ప్రదేశంలో మాత్రమే వేయాలి. గర్భిణీ స్త్రీలు ఏ నియమాల్ని పాటించాలి? గర్భిణీ స్త్రీలు గ్రహణ సమయంలో ఇంట్లో నుండి బయటికి రాకూడదు. ఒక గదిలో కూర్చొని చేతిలో కాస్త దర్భ పట్టుకొని ఏదో ఒక మంత్రాన్ని జపం చేసుకోండి. నమశివాయ అనేటువంటి మంత్రాన్ని జపం చేసుకోండి, లేదా నమో నారాయణాయ అనేటువంటి మంత్రాన్ని జపం చేసుకోండి, లేదా హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే ఈ మంత్రాన్ని జపం చేసుకున్నట్లయితే లోపల ఉన్నటువంటి బిడ్డను భగవంతుడు సురక్షితంగా కాపాడుతాడు. తల్లి బిడ్డ ఇద్దరూ కూడా నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో వర్ధిల్లుతారు. గ్రహణం పూర్తయిన తర్వాత స్నానం చేసుకొని భగవంతుడికి నమస్కారం చేసి ఆహారాన్ని గర్భిణీ స్త్రీలు స్వీకరించవచ్చు. ఈ చంద్రగ్రహణం వల్ల కొన్ని రాసుల వారికి అరిష్టాలు కలగబోతూ ఉన్నాయి, కొన్ని సమస్యలు రాబోతున్న రాసుల వాళ్ళు విపరీతంగా భయపడి ఎవరో దగ్గరలో ఉన్నటువంటి పురోహితుల్ని, జ్యోతిష్యుల్ని కలిస్తే వాళ్ళు తప్పకుండా మీకు శాంతి జరిపిస్తాము, పదివేలు అవుతుంది, పదహైదు వేలు అవుతుంది, ఇరవై వేలు అవుతుంది అని అడుగుతూ ఉన్నారు, మేము ఏం చేయాలి అని విపరీతంగా బాధపడుతూ ఉన్నారు. దయచేసి బాధపడకండి. ఏ ఏ రాసుల వారికైతే అరిష్టం కలగబోతుందో వాళ్ళు ఈ చంద్రగ్రహణం పట్టినప్పుడు స్నానం చేసుకొని పూజ గదిలో ఒక పీట మీద కూర్చొని భగవంతుడి ముందర దీపాలు వెలిగించి చక్కగా పూజ చేసి మీకు వచ్చేటువంటి స్తోత్రాలు చదువుకోండి. ఆ తర్వాత గ్రహణం పూర్తయిన తర్వాత విడుపు స్నానం చేసి మీ దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి అక్కడ గోత్రనామాలతో పూజ జరిపించుకొని శివాలయానికి ప్రదక్షిణలు చేసి నమశివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపం చేసుకొని స్వయం పాకాన్ని బ్రాహ్మణుడికి దానం ఇవ్వండి. తప్పకుండా మీ అన్ని దోషాలు తొలగిపోతాయి. భగవంతుడి పాదాలను మనం పట్టుకున్నట్లయితే ఈ అరిష్టాలు ఏవి కూడా మన దరిదాపుల్లోకి రావు. ఇక గ్రహణ సమయంలో కాఫీ టీలు తాగడము, ఆహారం భుజించడము అస్సలు చేయకూడదు. ముఖ్యంగా స్త్రీ పురుషుల కలయిక అనేది పూర్తిగా నిషిద్ధము. గ్రహణ సమయంలో నిద్రించకూడదు అని కూడా మనకు శాస్త్రాల్లో చెప్పి ఉన్నారు. కానీ చిన్నపిల్లలు, వయోవృద్ధులు, అనారోగ్య సమస్యతో ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళు, గ్రహణ సమయంలో మేము మేల్కొని భగవంతుడి స్మరణ చేయలేము అన్నటువంటి వాళ్ళు నిద్రించినా కూడా పర్వాలేదు, వాళ్ళను ఇబ్బంది పెట్టకండి. గ్రహణ సమయం చాలా విలువైనది. ఆ సమయంలో ఫోన్లు చూసుకుంటూ, టీవీలు చూసుకుంటూ కాలం వృధా చేయకండి. భగవన్నామ స్మరణ చేయండి. భగవంతుడికి సంబంధించిన స్తోత్రాలు చదువుకోండి. అంతా మంచే జరుగుతుంది.